హలో, లేడీస్ అందరు కొంచెం ముందుకు జరగాలి, కూర్చున్న వాళ్ళు వెనుక ప్లేస్ లేదు.
సాయిరామ్. చాలా శుభదినం, ఆనంద దినం, వసంతోత్సవం. ఒక మహాపురుషుని, ఒక యువగావతారి, ఒక సంస్కర్త, ఒక యుగ పురుషుడు, సకల దేవతా స్వరూపుడు, సకల దేవతీత స్వరూపుడు, సర్వ మతాతీత స్వరూపుడు, ఒక అద్భుతం వ్యక్తి, అర్థం కాని వ్యక్తి, సమాజానికి ఉపయోగపడే వ్యక్తి, భక్తిని బోధించిన వ్యక్తి, సేవను బోధించిన వ్యక్తి, విద్యారంగంలో కృషి చేసిన వ్యక్తి, సామాజిక సంస్కర్త, ఆధ్యాత్మిక సంస్కర్త, మానవతా విలువలను ప్రబోధించిన వ్యక్తి. చిన్నప్పటి నుండే పిల్లలు ఎలా ఎదగాలో, మానవుడు ఎలా ఎదగాలో, మానవుని యొక్క లక్ష్యం ఏమిటి అనే విషయాన్ని స్పష్టంగా కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, భాషలకు గమత్తు చూడండి, భాష భాషలకు అతీతంగా, దేశాలకు అతీతంగా ఒక బోధించిన ఒక యూనివర్సల్ పర్సన్. యూనివర్సల్ అంటే అందరికీ చెందినవాడు, భారతీయుడు కాదు అతను, ఒక యువగాతారి, ప్రపంచానికి సంబంధించిన వ్యక్తి. అంతటి గొప్ప వ్యక్తి తెలుగు కా-, తెలుగువాడు కావడం మన అదృష్టం, మన రాష్ట్రంలో పుట్టడం మన అదృష్టం. అతని యొక్క జయంతిని, వందవ జయంతిని, శత జయంతిని జరుపుకోవడం అనేది మీరు గమనిస్తున్నారో లేదో, చాలామందికి ఇది ఒక మన ఒక వరం. ఇక్కడ కూర్చున్న వారందరికీ, నాకుతో సహా ప్రతి ఒక్కరికి ఒక వరం, ఒక అద్భుతమైన వరం. శత జయంతిని శత జయంతిని జరుపుకోవడంలో ఈరోజు మనం భాగస్వాములై ఉన్నాము అంటే మనకు పూర్వజన్మ ఫల ఫల విశేషమే. గత సంవత్సరం కాలంగా మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈ అవకాశం మనకు మాత్రమే లభించింది. ఆశ్చర్యపోతే ఈరోజు మీ పేపర్ చూసినట్లయితే ప్రతి ఆన-, ఈనాడు కానీ దా-, సాక్షి కానీ ప్రతిలో మొత్తం బుక్లెట్లు వచ్చేసింది. ఆ కాలంలో వంద ఏళ్ళ క్రితం ఒక కుగ్రామం, ఒక పల్లెటూరు, ఇక్కడ చిన్న చిన్న కుగ్రామం, పొద్దున చెప్పినట్టుగా నూట యాభై ఇళ్ళు లేని ఒక కుగ్రామంలో ఒక జన్మించిన వ్యక్తి, సత్యనారాయణ స్వామి యొక్క ప్రభావ ప్రభావం చేత ప్రసాదింప వ్యక్తి కాబట్టి ఈశ్వరాంబ పెద్ద వెంకమ్మ దంపతులకు జన్మించిన ఆ పా-, బాలుని పేరు సత్యనారాయణ రాజు.
ఆ తర్వాత చదువుకొని ఉరవకొండలో చదువుకొని హై స్కూల్ విద్య పూర్తి చేసుకొని చిన్నప్పటి నుండే ఒక చిన్నప్పటి నుండే మామూలు ఎనిమిదో తరగతి ఎనిమిదో సంవత్సరం నుంచి మహిళలను చూయిస్తూ, మీరు పుస్తకం చదవండి, దయచేసి మీరంతా చదువుకున్న వాళ్ళు తపోవనం అనే ఒక పుస్తకం చదవండి, దాన్ని నిత్య పాలనా గ్రంథంగా ఉంచాలి తపోవనం. లేదా ఇంకేదో పుస్తకాలు చదవండి, అనేకమైన పుస్తకాలు లభిస్తాయి, సాక్ష్యాలు కలుగుతాయి, ఉదాహరణలు లభిస్తాయి, ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, విట్నెస్లు ఉన్నాయి. చిత్రావతి తీరం లోపల ఆయన లీలకు అప్పుడు ఒక కృష్ణుడి యొక్క లీలను ఇసుక నుండి తీసి చేతిలో పట్టుకొని నీకేం కావాలని అడిగితే, ఇప్పుడు నువ్వు అన్నావు అనుకోండి శివలింగం కావాలంటే శివలింగం, నువ్వు ఇంకేది కావాలంటే అదే లింగం తీసుకున్న అదే టైంలో లోపల రకరకాల ఒక దేవతామూర్తులు సంపాదించిన వ్యక్తి, తినుబండాలను సృష్టించిన వ్యక్తి. ఎన్ని లీలలో ఎన్ని లీలలో ఈ లీలల కారణంగా ఆ ఎడ్ల బండి పోలేని ఆ ఊరికి మెల్లమెల్లగా జనం రావడం మొదలు పెడితే, చుట్టుపక్కల జనం రావడం మొదలు పెడితే ప్రశాంతి నిలయం దాదాపు నాలుగు వందల ఎకరాల ప్రశాంతి నిలయం కట్టించి భక్తులు కష్టపడకూడదని అకామిడేషన్ ఏర్పాటు చేసి వస్తుంటే వాళ్ళందరికీ ఒక కోరికల గది, ఒక కోరికల గది అని ఉంటుంది. ఆ గదిలోకి తీసుకెళ్ళి బంగారు నీకేమైంది, ఇద్దరిని పిలిచేవారు, దంపతులు వస్తే ఇద్దరిని పిలిచేవారు, కుటుంబం వస్తే దంపతులతో పాటు పిల్లల్ని పిలిచి నీ యొక్క మీ యొక్క బాగోగులు ఏంటివి, వారి యొక్క ఉద్వేగంతో స్వామి మేము ఏమేం చేసుకున్నాము, ఏ పాపం చేసుకున్నాము, ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నాము, నా కూతురు పెళ్లి కావడం లేదు, నా కొడుకు పెళ్లి కావడం లేదు, ఇలా స్థిరపడడం లేదు అని ఆలో అని ఏడుస్తుంటే, బంగారు నేనున్నాను నీకు, నీ అండగా నేనున్నాను, నీకు అన్నీ సరిపడిపోతాయి పో అనే వరకల్లా ఒక విచిత్రంగా ఒక సంవత్సరం కాలంలో అన్ని కష్టాలను దూరమై మేఘాలు చెదిరిపోయినట్టుగా కదా షష్టం ఆకాశం వచ్చినట్టుగా కష్టాలు చెదిరిపోతే అలంతా కూడా శాంతం చెంది ఎందరో మంది వస్తుంటే వాళ్ళకు తాలిబొట్టు ప్రసాదించిన వ్యక్తి, చీరలు ప్రసాదించిన వ్యక్తి, ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని బోధించిన వ్యక్తి, అటువంటి గొప్ప వ్యక్తి స్వామిగారు. విన్నారా? అటువంటి స్వామి భక్తితో పాటు ఈ యొక్క సంకీర్తనతో పాటు సేవా కార్యక్రమాలు చేయాలి. మనిషి యొక్క జీవితము యొక్క అర్థం ఏంటంటే మానవ సేవే మాధవ సేవ. కేవలము రా ఉదయం లేచి రాత్రి వరకు నామస్మరణ చేసి ముక్తిని పొందడమే కాదు, అదొక భాగం మాత్రమే, అదొక భక్తి యోగం మాత్రమే. కర్మయోగం ఉంది భక్తి భగవద్గీతలో, రాజయోగం ఉంది భక్తి గీత భగవద్గీతలో. అటువంటి కర్మయోగం లోపల, ఆ కర్మయోగం లోపల మనకు మానవ సేవయే మాధవ సేవ అని ప్రబోధించిన వ్యక్తి. ఆ కాలంలో ఎంతోమంది మహారాజులు వాళ్ళు వీళ్ళ అందరి దగ్గరికి సమానంగా పోయిన వ్యక్తి, ఆ మానవ సేవ మాధవ సేవ బోధించిన వ్యక్తి. అటువంటి ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ చేయిస్తూ ఒక సోదరణంగా ఒక ఉత్ప్రేరకంగా నిలిచిన స్వామి ఎంత గొప్పవాడో చూడండి. ఆయన చేయని పని లేదు, విన్నారా? ఆయన ఎందరితోని ఎన్నో పనులు చేయించాడు. ఈరోజు మీరు చూసినట్టయితే కదా, అమ్మ కోరిక పేరున, తల్లికి బిడ్డ మీద ప్రేమ ఉంటుంది. ఈశ్వరాంబ సత్యసాయిని ఏదో భావించేది, మామూలుగా భావించేది, కానీ అది ప్రేమించేది. ఒక యశోద కృష్ణుని ప్రేమించినట్టుగా అంత ప్రేమ ఉండేది. ఒకనాడు అడిగితే, నాయన మన పిల్లల కోసం స్కూల్ కట్టించమని అడిగితే ఆమె స్కూలు ఆమె కోసం కట్టించారు. అదే స్కూలు ఎంతో పెద్ద విశ్వవిద్యాలయంగా మారిపోయింది. అది ఎన్నో స్కూళ్ళు, ఎన్నో కాలేజీలు అనంతపురంలోనూ బయటలో కూడా మనకు డీటెయిల్స్గా మనకు అన్నీ ఉన్నాయి. అలాగే విద్యాలయం ఏర్పాటు చేయమని కోరింది తల్లి. తల్లి కోరిక పైన చూడండి, అంతటి గొప్ప వ్యక్తి, యోగావతారి, మహాత్ముడు, దైవాంశ రూపుడు, అవతార పురుషుడు అయినప్పటికీ తల్లికి కట్టుబడి, ఒక తల్లికి కట్టుబడి, ఒక అంటే ఆయన అన్నిటికీ అతీతమే, కానీ అన్నిటికీ బంధువుడే ఆయన. తల్లికి మాట ఉండే దగ్గర వైద్యాలయం కట్టించాడు. ఒక సూపర్ స్పెషాలిటీస్, మీ డీటెయిల్స్ కావాలంటే ఈనాడు ఈనాడు పేపర్ చదవండి, ఎంత బాగుందో డీటెయిల్స్ అని చెప్పాలంటే టైం లేదు కాబట్టి. అటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఒక అప్పుడు తొంభై రెండు ఆ కాలం లోపల అక్కడ హాస్పిటల్ నిర్మించబడ్డది, బెంగళూరులో నిర్మించబడ్డది. ఎంత గొప్ప విషయం చూడండి. ఒక డాక్టర్ చేయబట్టుకుంటే ఆదిలాబాద్లో ఐదు వందల రూపాయలు వసూలు చేసే ఈ కాలంలో, హార్ట్ ఆపరేషన్ చేస్తే నాలుగు లక్షలు తీసుకునే ఈ కాలంలో అటువంటి వ్యక్తులు మనసు మారిపోయి మనసు మారిపోయి పుట్టపర్తికి వెళ్ళేసి అన్ని ఖర్చులు పెట్టుకొని రాత్రి నుండి ఒక వారం రోజుల నుండి అవకాశం వస్తే మా అదృష్టమని భావించి పిలవకుండా పేరెంట్ పిలవని పేరెంట్గా పోయినట్టుగా ఆ హాస్పిటల్కి వెళ్ళేసి హాస్పిటల్లో ఆపరేషన్ చేసి సక్సెస్ఫుల్గా ఆపరేషన్ చేసి ఎన్నో ఎంతోమందికి ఉపయోగం. ఇంతకంటే మహత్యం ఏముంది? ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఎందరో మందికి స్వాంతన అందించిన వ్యక్తి. వైద్యో నారాయణు అన్నారు. వైద్యుడు నారాయణతో సమానం, హరితో సమానం. ఈరోజు అదొక గుణపాఠంగా ఉంది వైద్యులకు కూడా. ఈరోజు వైద్యో నారాయణో హరి అనిపిస్తున్నారు. పోతే ఒళ్ళు గుళ్ళు అయిపోతుంది, డబ్బులు పోతున్నాయి, రా డాక్టర్లు నరరూప రాక్షసుగా మారిపోతున్నారు. అటువంటి వాళ్ళకు గుణపాఠం చెప్పడానికి స్వామి ఒక మోడల్గా ఒక చూపించారు, మోడల్గా చూపించారు. వైద్యుడు అంటే దేవునితో సమానం. వాళ్ళ యొక్క నాడిని పట్టేసి వాళ్ళకు స్వాంతన కలిగించని చెప్పి ఎందరో మంది వైద్యులను తీసుకొచ్చి అక్కడ చేస్తున్నారు. ఇన్ని రకాలుగా దహార్తి కోసం దహార్తి కోసం అనంతపురం జిల్లాలో వాళ్ళకు మూడు వందల కోట్ల రూపాయలతో ఈరోజు డీటెయిల్స్ ఉన్నాయి. మూడు వందల కోట్ల రూపాయలతో మన తెలుగువారు సత్యసాయి భక్తులు మనం. అది మీరు భజన చేస్తారా? అందరిలాగానే భజన చేస్తారా? లేదు, మేము భజన చేయము, మేము భక్తులం కాదు, అంతకంటే మేము గొప్పవాళ్ళం. మా స్వామి గొప్పవాడు, అంతకన్నా గొప్పవాడు. ఆయన సామాజిక తత్వవేత్త, ఒక సంస్కరణవేత్త. ఏమి ఎగ్జాంపుల్స్ ఏమి ఎగ్జాంపుల్స్ అంటే మీరు తీసుకొని ఇట్లా చూపించేసి ఇక చూడండి ఎగ్జాంపుల్స్, పత్రికాముఖంగా ఉంది ఎగ్జాంపుల్స్. సత్యసాయి శతవర్ష జన్మదినోత్సవం విన్నారా? ఈ రకంగా మనకు కనబడుతూ ఉంటే మనకు కదా మనకు కనబడుతూ ఉంటాయి. చూడండి ఎంత ఎంత ఉన్నది ఇటువంటి పుస్తకాలు. ఈరోజు నేను పది కొన్నాను, పది కొని పది మందికి ఇచ్చేద్దామని అనుకున్నాను. సాయి స్ఫూర్తిని అందుకొని ఎంతమంది ఏ రకంగా మారిపోయారని చెప్పి మనకు దీంట్లో చూపిస్తుంది. అంతటి గొప్ప సంస్కర్త స్వామి విన్నారా? అయితే చూడండి, చెన్నైకి నీళ్ళని అందించారు. చెన్నైకి చెన్నైకి నీళ్ళు అందించారు. ఒక వంద ఎనిమిది కోట్ల రూపాయలతో నీళ్ళ రెండు వేల రెండు సంవత్సరంలో చెన్నై మద్రాసు పాటు నీళ్ళు అందించారు. అలాగే అనంతపురం జిల్లాకు మూడు వందల కోట్లతోని మూడు వందల కోట్లతోని అనంతపురం జిల్లాకు తాగునీరును అందించారు. సత్య సాయి సుజల స్రవంతి సేవా పథకం. ఒక్కొక్క పథకం చెప్పాలంటే ఐదు నిమిషాల పైన పడుతుంది, టైం లేదు కాబట్టి. అలాగే కదా, అలాగే ఇంకా గర్భిణీ స్త్రీలకు మనం కూడా చేశాము. గర్భిణీ స్త్రీలకు రాగి జావా, విటమిన్ టాబ్లెట్లు అందజేయడం. అలాగే నారాయణ సేవ అనే కార్యక్రమం నిర్వహిస్తున్న స్వామి చెప్పాడు. నారాయణ సేవ కొన్ని మోడల్స్ ఇచ్చాడు మనకు. నారాయణ సేవ మీకు జ్ఞాపకం ఉందో లేదో, దాదాపు నలభై ఏళ్ళ క్రితం ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది తెలుసు. మన కన్యకా పరమేశ్వర మందిర్లో నారాయణ సేవ డాక్టర్ జయపాల్ రెడ్డి గారు వారి సతీమణి ఉన్నప్పుడు, ఈశ్వర్ రెడ్డి అంతా ఉన్నప్పుడు నారాయణ సేవ ప్రతి రెండవ శనివారము మనం ఏం చేస్తుంటాం, నారాయణ సేవ చేసేవాళ్ళం, చేస్తున్నాం కూడా. ఎలా చేశాము? ఒక స్త్రీ, ఒక తల్లి వంట చేసేటప్పుడు ఒక గుప్పడి బియ్యం తీసి పక్కకు పెట్టేసి ఆ గుప్పడి బియ్యంతో జమ చేసి నెల రోజుల తర్వాత రెండు నెలల తర్వాత జమ చేసి దానికి కొద్ది మరింత ఒక బియ్యం కలిపేసి ఎవరో పప్పు తీసుకొస్తే ఎవరో నూనె తీసుకొస్తే అన్నము సాంబారు కలిపేసి మనం అక్కడ కనకా పరిశ్రమలో ఎందరో మందికి ఆ రోజు నారాయణ సేవ చేశాం. అది నెలకు ఒకసారి. ఈ రకంగా దేశం లోపల నారాయణ సేవ అనేది నెలకు ఒకసారి, నెలకు రెండు సార్లు కూడా జరుగుతూ ఉంది. కొన్ని చోట్ల నిత్య నారాయణ సేవ మీకు తెలుసుందో లేదో చాలామంది చదవండి, ఈరోజు చదవండి నిత్య నారాయణ సేవ. కొన్ని గ్రామాల్లో ప్రతి చో రోజు నిత్య నారాయణ సేవ చేస్తారు. వంటి క్యాంటీన్లో వంటేసి దాన్ని తీసుకెళ్ళేసి నిత్య నారాయణ సేవ మన ఆదిలాబాద్లో మనం చేసాం కూడా. అలాగే విన్నారా, అమృత కలశాల పంపిణీ, అమృత కలశాల పంపిణీ కూడా మీకు మన మనకు అందరికీ ఐడియా ఉంది. అమృత కలశాలు అనేది చాలామంది కొత్త వాళ్ళు తెలియకపోవచ్చు, కానీ ఒక నెలకు సరిపడే బియ్యము మన హనుమంత కాక వాళ్ళంతా తీసుకుపోయి ఆ ఊళ్ళో ఇచ్చేసేవారు. బియ్యము, పప్పులు, ఉప్పు, టీ పొడి అన్నీ తీసుకుపోయి ఇచ్చి అది ఇవ్వడం కాదు, అలా కూర్చోబెట్టి మన చూడండి ఎంత తాత్వికత, ఎంత తాత్వికత స్వామి చెప్పేదండి. ఇట్లా బొట్టు పెట్టి వాళ్ళకు మన విభూతి పెట్టి ఆ చేతి పెట్టేసి వాళ్ళ కాళ్ళు నమస్కారం చేసి మనం దానం చేయడం లేదు, మనం సహాయం చేయడం లేదు, మనం సహాయం చేయడం మనం ఎవరము, మనకేమిటి, మన దగ్గర డబ్బులు ఉన్నాయా లేవే, సర్వం స్వామి ఇచ్చిందే, సర్వం భగవంతుడు ఇచ్చిందే. అటువంటి దానికి పోయి నేను దానం చేస్తున్నాను, నేను డొనేషన్ చేస్తున్నాను, ఒక ఫోటో తీసుకోవడం కాదు, ఒక పెట్టడం కాదు. ఎంత గొప్పతనం సత్య సాయి భక్తుల గొప్పతనం ఏంటంటే, ఇక్కడ ఉన్న వాళ్ళు కొత్త వాళ్ళకు కూడా గొప్పతనం ఏంటంటే విభూతి పెట్టి పాదనమస్కారం చేసి స్వామి అని చెప్పి మొక్కి నారాయణ స్వరూపులు, నారాయణ స్వరూపులు అని చెప్పి మనము చాందా అన్ని చోట్ల ఎన్నో అమృత కలశాలు ఇచ్చేది. మీకు చాలామంది జ్ఞాపకం. ఈరోజు నేను పొద్దున కలెక్టర్ గారు చూపించాను కూడా. జైనథ్ లక్ష్మీపురం గ్రామంలో ఒకనాడు పోయినప్పుడు ప్రవీణు, విలాస్ వీళ్ళంతా పోయినప్పుడు ఒక ముస్లామే దీర్ఘ రోగంతో బాధపడుతుంటే చివరిగా వీళ్ళు పోయిన సమయానికి ఆమె చనిపోయింది.
ఇలా చేయని పోయిన చైనా ఒక అరగంటలో చనిపోతే ఫోన్ చేసి మొత్తం మెటీరియల్ తెప్పించేసి వీళ్ళంతా కూడా తెప్పించేసి ఆమె యొక్క అంత్యక్రియలు పూర్తి చేశారు అదృష్టానికి. ఆ రోజు జైనతో లక్ష్మీపురం గ్రామం లోపల అది అమృత అంత గొప్పతనం. మీకు తెలుసు, మనం ఈ పున్నారి గ్రామంలో మనకు ఒక వృద్ధులు ఆమెకు అనాథ వృద్ధాకి ఇల్లు కూడా కట్టించాము. ఈ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? చాలామంది అనుకుంటారు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి డబ్బులు, ఎక్కడికి వెళ్ళావు. మనకు సత్యసాయి భక్తులు, సత్యసాయి భక్తుల నుంచి విరాళంగా అందజేస్తున్నారు. మీరంతా ఎవరైనా మామూలు కదా, మీరంతా ఎవరు బిలియనర్స్ ఉన్నారా, మీరైనా కోటీశ్వరులు ఉన్నారా, మీరు పెద్ద పెద్ద ఉద్యోగులు ఉన్నారా? లేరే, మామూలు గృహిణులే ఒక ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు అవి తీసుకొని జమ చేసి ఇస్తున్నారే. ఎట్లా ఇస్తున్నారు? స్వామి ఒక మంత్రం చెప్పారు, స్వామి ఒక మంత్రం చెప్పారు. ఏ మంత్రం చెప్పారు? ఏ మంత్రం? ఒక అద్భుతమైన మంత్రం, సీలింగ్ ఆన్ డిజైర్స్. ఎంత గొప్ప మాట అండి, సీలింగ్ ఆన్ డిజైర్స్. కోరికలను పరిమితి చేసుకోండి, కోరికలను తగ్గించుకోండి. బుద్ధుడు చెప్పాడు కోరికలు లేకుంటే బాగుంటది అని చెప్పాడు. కానీ కోరికలు లేకుంటే బాగుంటది అంటే మనకు సాధ్యం కాదు కలియుగంలో. కాబట్టి కోరికలు ఉండాలా, ఆ కోరికలకు సహేతుకంగా ఉండాలా, సకారణంగా ఉండాలా, అవసరానికి తగినట్టులా. మన అవసరం తీరాలి కానీ కంఫర్ట్స్ అక్కర్లేదు, లగ్జరీ అక్కర్లేదు అనే విషయాన్ని బోధిస్తూ సీలింగ్ ఆన్ డిజైర్స్ అనే పేరు మీద మనకు చెప్పాడు ఒక మంత్రం. ఎంత గొప్ప తాత్వికత, మీరు అర్థం చేసుకుంటారో లేదో కానీ సీలింగ్ ఆన్ సీలింగ్ ఆన్ కోరికలు అంటే ఏంటంటే ప్రతి విషయంలో చూడండి, మన ఇంట్లో నాలుగు బల్బులు వెలుగుతుంటాయి. ఇప్పుడు మనకి ఇల్లు ఎక్కువైపోయినాయి, డబ్బులు ఎక్కువైపోయినాయి, నాలుగు రూమ్లు అయిపోయినాయి, ఉండేది ముగ్గురు, అది ఉండేది ఐదు ఐదు రూములు, ఐదు రూములు ఐదు లైట్లు వెలుగుతుంటాయి, పెద్ద పెద్ద లైట్లు వెలుగుతుంటాయి. అదిగా స్వామి చెప్పేది, నీకు అవసరం చోట లైట్ వెలిగించు, మిగతా లైట్లు బంద్ చేసేయి, కరెంటు పొదుపు చేసేయి, ఆహారాన్ని పొదుపు చేసేయి. తినడం కాదు, వేస్ట్ చేయడం కాదు, ఆహార పరబ్రహ్మ, అన్నం పరబ్రహ్మ స్వరూపమే, అది కూడా అట్లాగే డబ్బు లక్ష్మీ స్వరూపమే. ఆ డబ్బుని విచ్చలవే ఖర్చు కానీ డబ్బు వచ్చిందని జమ చేసి అదృష్టం అదృష్టం మీకు కోట్ల రూపాయలు వచ్చాయి, మన లక్షల రూపాయలు వచ్చాయి, కోట్ల రూపాయలు వచ్చినాయి, దాన్ని ఖర్చు పెట్టడం కాదు, దాన్ని పొదుపు చేయడం, సమాజానికి ఉపయోగించడం. లక్ష్మీ స్వరూపము డబ్బి, దాని డబ్బు అంటే అదాన్ని సమాజానికి, సమాజ ప్రజలకు, ప్రజల నుంచి వస్తు సమాజ ప్రజలకి పోవాలి అని చెప్పిన గొప్ప స్వామి స్వామి చెప్పిన వ్యక్తి. అట్లాంటి ఆ కార్యక్రమాలు చేస్తూ చేస్తున్నట్టయితే చూసినట్టయితే మనకు ఎన్ని రకాలుగా ఉంటాయి చూడండి. ఇట్లే కాదు విన్నారా, మన యువతకు నేషనల్ లీడర్షిప్ ప్రోగ్రాం కింద ఎన్నో ప్రత్యేక వికాస క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఉద్యోగాల నిర్వహణ, కమ్యూనికేషన్ ఉద్యోగాలు రావడానికి కోసం ఇది చేస్తాం. మనం కూడా ఇక్కడ పాలిటెక్నిక్ కోచింగ్ పెట్టాం, మనం పాలిటెక్నిక్ కోచింగ్ పెట్టాం. అలాగే స్వామి బీఎడ్ కాలేజు, నర్సింగ్ కాలేజ్ పెట్టి స్వామి ఎన్నో చేశారు. ఈ రకంగా ఎన్ని రకాల కార్యక్రమాలు, ఎన్ని రకాల కార్యక్రమాలు స్వామి చేస్తున్నారు, మన వారు కూడా చేస్తున్నారు. మనం కూడా సత్యసాయి భక్తులు ఎన్నటికీ మరవరు కదా. మాకు భగవంతుడు అంటే మూర్తి రూపం లేదు, మనం మూర్తిని పూజించేవారు, విగ్రహంలో లేడు, అన్నిట్లో ఉన్నాడు భగవంతుడు అని చెప్పిన స్వామి చెప్పిన వ్యక్తి కాబట్టి స్వామిని అందుకే ఏమంటాం, సర్వదేవత దేవతా స్వరూపుడు అంటాం. కాబట్టి ఇన్ని రకాల సేవా కార్యక్రమాలు మనకు చేస్తు చేస్తున్న వ్యక్తి సత్యసాయి. ఆ సేవక ఈ స్ఫూర్తి ఇది ఎవరో చెప్తారండి. స్వామిని మనం కొంతమంది చూశారు, మేము పోయాం చాలాసార్లు, చూసాం కొన్నిసార్లు కదా. ఇప్పుడు వారు వెళ్ళిపోయి దాదాపు టూ థౌజండ్ లెవెన్లో వెళ్ళిపోయారు, అవతారం సమాప్తి చేసుకున్నారు. అవతారం సమాప్తి అయిపోయింది, ఎనభై ఆరు ఏళ్ళకి అయిపోయింది. అవునా? తను పోతూ పోతూ అన్నాడు కూడా ఉపన్యాసం, మీరు వీడియో వినండి, ఇళ్ళ కళ్ళకు నీళ్ళు వస్తుంటాయి. బంగారు ఈ శరీరం ఒక దేహం మాత్రమే, మీలాగా నాకు దేహం ఉంది, ఈ దేహం ఒక పరిమితి ఉంది, ఈ దేహం నుంచి ప్రాణం పోతుంది, ఈ దేహం నుంచి ఆత్మ వెళ్ళిపోతుంది, ఒకనాడు నేను వెళ్ళిపోక తప్పదు, మిమ్మల్ని వెళ్ళిపోక తప్పదు, మీరు వెళ్ళిపోక తప్పదు, నేను వెళ్ళిపోక తప్పదు, నేను కూడా ఒక మానవ ధర్మం చేయాల్సిందే. కానీ మనం ఉన్న అనుకునే ఏదైతే సూత్రాలు ఉన్నాయో, మన యొక్క సిద్ధాంతం ఉందో దాన్ని ప్రజలకు తీసుకెళ్లాలని చెప్పి చివరగా ఉపన్యాసం స్వామి ఇచ్చారు తెలియకుండానే. ఎంత ఆ ఉపన్యాసం మన కళ్ళ నుండి నీళ్ళు కారుతుంటాయి మనకు. స్వామి వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు కానీ ఇప్పటికీ ఆ రెట్టింపు స్ఫూర్తితో వారు ఉన్నారా లేరని కాదు, లేకున్నా కానీ కదా. ఇప్పుడు ఎంతమంది పోయారు చూడండి, మీరు చూసారా టీవీలో ఎంతమంది పోయారు చూడండి. నిన్న మొన్న ఒక ప్రైమ్ మినిస్టర్ పోయారు, రాష్ట్రపతి పోయారు, ఉపరాష్ట్రపతి పోయారు, సింహల ప్రెసిడెంట్ పోయారు, ఇంకెందరో మంది ఎందరో మంది వస్తూనే ఉన్నారు. అదొక లెక్క కాదు, అదొక లెక్క. యుగాల ఎన్ని దేశాలు, నూట నలభై మూడు దేశాల లోపల మీరు మనకు వస్తుంటారు. మనం పుట్టపర్తి చూస్తుంటాం ఎంతమంది ముస్లిమ్స్, క్రిస్టియన్స్, జైనులు, బౌద్ధులు ఎంతమంది వస్తుంటారు. పొద్దున కలెక్టర్ గారు అన్న చూపించి కానీ అక్కడ ఉన్నదండి ఐదు రకాల సింబల్స్ ఉన్నాయి, అందరూ మనమే. అందుకే మన సర్వధర్మస్తు పాఠాన్ని పాడుతూ పాఠం పాడుతుంటాం. అందరూ సమానమే, అందరూ సమానమే, మానవులంతా సమానమే, మగవాళ్ళు ఆడవాళ్ళు అంతా సమానమే, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, జాతి లేదు, ఒక నీతి మాత్రం ఉంది అని స్వామి చెప్తారు. ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప మాట కదా స్వామి. బంగారు మానవులంతా ఏంటిది? మానవులంతా ఒకటే కులం, అది మానవ కులం. ఉన్నది ఒకటే మతము, అది ప్రేమ మతం. ఉన్నది ఒకటే భాష, అది హృదయంతరముల భాష. ఉన్నది ఒకటే దేవుడు, అతడు సర్వంతర్యామి. ఎట్లా ఉంటాడు కదా? ఒకరు మీకో దేవుడు, నాకో దేవుడు, ఆయనకో దేవుడు ఉంటే నా కోసం నీ దేవుడు కొట్లాడతాడా? కాదే, దేవుడు ఒక్కడే, భాష ఒక్కడే కదా. ఇంతటి గొప్ప లౌకికాన్ని బోధించిన మహాత్ముడు ఎవరంటే స్వామి కదా. నిజంగా మనం గమనిస్తున్నామో లేదో, ఇంతటి మొత్తం ప్రపంచాన్ని ఏకంగా చేసిన వ్యక్తి మీరు, అద్భుతమైనది. మీరు చాలా మంది చెప్పగలగాల, ప్రజలకు చెప్పగలగాల, మందికి చెప్పగలగాల. స్వామి అనేది ఒక మామూలు వ్యక్తి కాదు, అవతారమూర్తి కాదు, అంతకన్నా అతీతుడు సకల దేవతలు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న నూట నలభై దేశాలందరినీ కదిలించి వాళ్ళ యొక్క మతాలకు అతీతంగా పుట్టపర్తి తీసుకొచ్చి సర్వం దానం చేసి ఒక్కొక్కరు మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు హాస్పిటల్కు, స్కూళ్ళకు మేమిస్తాం మేమిస్తాం వెంటబడి మనకు డబ్బులు ఇచ్చి మన కోసం ప్రయత్నించి మన సాయి రామ్ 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 అంటూ మనం మన ధర్మాన్ని స్వీకరిస్తే, సనాతన ధర్మాన్ని మనం పాటిస్తుంటే, విలువలను పాటిస్తుంటే మనం మనం ఎట్టుపోతున్నాం, మనం ఎట్టుపోతున్నాం, మనం ఎట్టుపోతున్నాం. ఆలోచించరా తల్లులారా, ఎటు ఆలోచిస్తారా? ప్రపంచమంతా మన వైపు వస్తుంటే, ప్రపంచమంతా మన వైపు చూస్తుంటే మనం ఎటుపోతున్నాం అనే ఆలోచన మనకు వస్తుందా తల్లులకు? ఈరోజు పిల్ల మన పేపర్ చూస్తుంటే నాకు బాధేస్తుంది. నేను ఎప్పుడు పేపర్ చదివినప్పుడు ఒకేసారి ఏడుస్తుంటాను. నేనైతే స్వామి కన్నీళ్ళు గార్చి అట్లాగే ఏడుస్తుంటాను. ఒక మద్యం కోసం డబ్బులు ఇవ్వలేని తల్లిని చంపిన కొడుకు అని పేపర్లో ఈరోజు వచ్చింది.
అవునా కదా? అలాగే అన్నను ఒక దానికోసం అన్నను ఇది చేసిన తమ్ముడు అని ఒకసారి వచ్చింది. భార్యని డబ్బు ఇవ్వలేదని చెప్పి ఒక భర్త, ఏమిటి ఇదంతా, ఏమిటి కలికాలం కాకపోతే ఏంటిది? ఎన్ని రకాల దారుణాలు. మానవుడు మానవుడుగా లేడు, మానవుడు మానవుడుగా లేడు, మానవుడు దానవుడుగా మారిపోయినాడే. మనిషి మనిషిగా ఉండకుండా, అంటే మనిషిగా ఉన్నాడు మనిషి, మనిషి మన గమ్మత్తు. స్వామి చెప్తారు, ఎంత బాగా చెప్తారు గుర్తా, మనిషి అంటారు. మీరు మనిషిగా ఉండొద్దు అంటాడు స్వామి. మీరు చెప్పారు, మీకు అర్థమైందా? మనిషిగా ఉండొద్దు, మానవుడుగా ఉండండి. అంటే మనిషి అంటే ఏంటిది? ఎంత గమ్మత్తు పడుతుంది స్వామి, మంచి ఇంగ్లీష్ అండి. మనం అనుకుంటాం స్వామి ఎయిత్ క్లాస్ చదివినాడు, కానీ మనిషి అంటే మనీ అంటే డబ్బు, షీ అంటే స్త్రీ. కాంతా కనకం వెంటబడి మనిషి తప్పుదోవబడుతున్నాడు కాబట్టి ఆ కాంత కనకం వద్దు మీకు, మనిషిగా కాదు మానవుడిగా ఉండండి. మా అంటే మనిషిగా ఒక ధర్మాన్ని జ్ఞానాన్ని కలిగి ఉండండి అని చెప్పిన గొప్ప వ్యక్తి స్వామి. అలాగే హెల్ప్ ఎవర్ హార్ట్ ఎవరి సూత్రాలను ముడించిన వ్యక్తి. ఇటువంటి సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకొని, మనమంతా జ్ఞాపకం చేసుకొని ఒక చరిత్ర చరణంలాగా మనం మన కుటుంబాన్ని బాగుపరచుకొని, మన కుటుంబ కేంద్రంగా బాగుపరచుకొని, తల్లులు కదా ఒక సీతామాత, పార్వతీమాత, పార్వతి పరమేశ్వరులాగా ఒక కుటుంబాన్ని తీర్చిదిద్దుకొని, కోరికలను తగ్గించుకొని, పిల్లలను సరైన మార్గంలో పెడుతూ మనం సమాధి చేస్తూ త్యాగం చేస్తూ జీవితాన్ని ధన్యం చేసుకోవాలి. జీవితం పూర్తవుతుందో. ఈరోజు మనం ఉన్నాం, అదృష్టం. స్వామి చెప్తా, ఈ రోజున మనం ఉన్నాం అదృష్టం. తెల్లారు లేసే వరకల్లా మనం లేసాము, స్వామి నీ దయవల్ల మేము లేసాము. ఈ దినమంతా స్వామి నీ భజన కోసం ఉన్నాము. రాత్రి పడుకుంటప్పుడు నీదంతా మేము ఉన్నాను, తెల్లారు లేసే వరకు ఉన్నాము. అంటే తెల్లారి లేసే వరకు ఉంటామో లేనో తెలియని మనము కదా ఎన్ని పెద్ద పెద్ద ప్లాన్లు వేస్తుంటాము, ఎంత చేస్తాము, అన్యాయంగా అక్రమంగా ధర్మ ఆలోచిస్తుంటామే. అది కాదు స్వామి చెప్పిన వ్యక్తి. కాబట్టి ఒక వైరాగ్యము జ్ఞానాన్ని కలిగి ఈ సందర్భంగా మన శతవర్ష దినోత్సవ సందర్భంగా ఒక మనం ఈ పుస్తకాలు చదవడము, తపోవనం చేయడము, మనకి ఎన్ని కార్యక్రమాలు చేశారు, సాయి గాయత్రి చేశారు, ఇంకో గాయత్రి మంత్రం చేశాము. ఇది ఒక సాధన. ఈ సాధనలో మనమంతా తప్పించి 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 కదా తప్పించి తరించిపోవాలి, మనం తరించిపోవాలి, మన జీవితం లక్ష్యం నేర్చుకోవాలి, చివరికి స్వామిలో ఐక్యం కావాలి, స్వామిలో ఐక్యం కావాలి. మరి ఇంత ఈ విషయాన్ని మనము కదా ఈ విషయాన్ని మనం గమనిస్తూ ఇంకా రెట్టింపు కార్యక్రమంతో నాకు ఎంతో ఒకసారి ఇప్పుడు ప్రభు ఒకసారి అనిపిస్తుంది, ఒక్కోసారి ఈ రోజు ఎంతో ఆనందం గడిచిపోయింది. అయ్యో ఈ యొక్క వంద రోజులు ఎన్నో భజనలు చేశాము, ఇన్ని కార్యక్రమాలు చేశాము, ఇంత వసంతో ఇది చేశాము, ఇంత పూర్తయిపోయింది అని ఒక నాకు ఇంతకుముందు ఒక బాధ అనిపిస్తుంది. అరే ఇంత ఆనందంగా గడిచిపోయింది ఈరోజు కదా, అయిపోయింది, మరి రేపు నుంచి మామూలుగా ఉంటామే. అట్లా కాదు, నాకు అనిపించింది స్వామి అట్లా అంటాడు, అట్లా కాదు, అట్లా కాదు, ఇంతకన్నా రెట్టింపు ఉత్సాహంతో మనం పనిచేయాలి, ఇంకా రెట్టింపు ఉత్సాహంతో భక్తి చేయాలి, ఇంకా రెట్టింపు ఉత్సాహంతో గ్రామాలకు వెళ్ళాలి. మన శక్తి ఉన్నవాళ్ళు యువకులు ఉన్నారు, మీరంతా యువకులు ఉన్నారు, వయసు ఉన్న-, ఉన్నవాళ్ళు ఉన్నారు, మీరంతా ముందుకు వెళ్ళాలి, పై ప్రజల్లో కలవాలా, శక్తిని మించిన పని, శక్తిని మించిన పని చేయకూడదు. స్వామి గొప్పగా చెప్తారు, ప్రాక్టికల్ మ్యాన్. నిజంగా మీకు తెలుసో తెలియదు, స్వామి is a practical man. శక్తి కొద్ది భక్తి. ఏదో మరి యువకుడు నాడు భక్తి చేస్తున్నా నన్ను ఏమంటే కుదురుతుందా, వయసు మీద ఉన్నా కదా, శక్తి కొద్ది భక్తి. అలాగే అన్ని విధాలుగా స్వామి బీ ప్రాక్టికల్ అంటాడు. ఆ ప్రాక్టికల్స్ అయిన వాళ్ళు ప-, సేవా కార్యక్రమాలు చేయాలి, మంచిగా రెట్టింపు చేయాలి, ప్రజలకు సంపర్కంగా ఉండాలి, పది మందిని పిలవాలి, మన కోసం మనకు బంధుగణాన్ని ఏర్పరచుకోవాలి, ఆ సత్యసాయి బంధుగణాన్ని ఇంకా పెంచుకోవాలి. సత్యసాయి తత్వాన్ని ఊరూరా ప్రపంచం అంతా కూడా మనకు పరిమితం కాకూడదు, కైలాస సాగర్కే పరిమితం కాదు, అఖండ భజన చేయడం కాదు, గ్రామీణ భజన చేయడం కాదు, అందరినీ పిలవాలి, రమ్మని చెప్పాలి. మరి ఇటువంటి ఈ శత దినోత్సవ సందర్భంగా మనకు స్వామి అందించే తత్వం ఈరోజు ఈనాడు పేపర్ కానీ, సాక్షి పేపర్ కానీ, టీవీలు కానీ ఎంత ఎంత స్వామి గురించి చెప్తున్నారు. ఆ విషయాన్ని మనం గ్రహించి మనకు మనకు తెలియదు ఎట్లా అనుకుంటాము అంటే ఏ మా స్వామే కదా, మా స్వామి కదా. ఇంట్లో తల్లి గొప్పదైనా కానీ కొడుకు ఏమంటాడు, ఏ మా తల్లి అని కలెక్టర్ అయితే నాకేం చేసేది, మా తండ్రి ప్రొఫెసర్ అయితే నాకేం చేసేది, తల్లి తండ్రిని కేలి. అట్లా మనం కూడా స్వామి మా స్వామి కదా అనుకుంటాం. మా స్వామి మన స్వామి గొప్పవాడు కదా, మన స్వామి గొప్పవాడు, సకల దేవతా చేసుడు. కాబట్టి ఈ సందర్భంగా మన స్వామి మనకందరికీ మన జీవితం భవ్యంగా నవ్యంగా మనం కోరేది ఏంటిది, మనం కోరేది ఒకటే, ఆయు ఆరోగ్య ఆనంద ఐశ్వర్యాన్ని కోరుదాం మనం. ఆయు ఆరోగ్య అందాన్ని ఐశ్వర్యం, ఆయువు ఆరోగ్యము ఆనందము ఐశ్వర్యం, ఈ నాలుగు సరిపోతాయి. ఈ నాలుగు కోరుకో కోరుకుందాం కదా. మనకు ఒక స్వామి యొక్క మాటల్లాగా, ఒక ఒక మానిటర్ లాగా, మన ఒక తల్లిలాగా మన ఎంటబడి మన ఎంటబడి సరైన మార్గంలో పెట్టాలని, మనందరూ ఇంకా రెట్టింపు పని చేయించాలని మరి స్వామిని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మనము స్వామిని మరొకసారి ప్రార్థిద్దాం. సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.